నమస్తే సయ్యద్ రఫీ గారు, welcome to Icon Politics.
నమస్తే పాషా గారు, మీకు icon politics వీక్షకులందరికీ కూడా నమస్కారం.
Thank you sir. Sir, ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ ఎవరైతే చనిపోయారో దాని పట్ల చాలా మందికి చాలా అనుమానాలు కలిగించినాయి. సో చంపారని చెప్పేసి, చంపబడ్డారని చెప్పేసి, ఇది ఇంకోటి ఏంటంటే కూటమి పార్టీ వాళ్ళే ఎవరో ఒకరు చంపారని చెప్పి, ఈవెన్ కూటమి పార్టీ వైపు గవర్నమెంట్ మీద కూడా కొన్ని ఆరోపణలు వచ్చినాయి. సో దానికి చాలా ఫైట్ చేయడం జరిగింది. సో కొన్ని రోజుల తర్వాత ఇప్పుడు పోలీసులు పోస్ట్ మార్టం రిపోర్ట్ కానీ, సీసీటీవీ ఫుటేజ్ కానీ, ఇంకోటి ఏంటంటే పాస్టర్ ప్రవీణ్ గారు ఎక్కడెక్కడ యూపీఐ పేమెంట్స్ చేశారో విత్ ప్రూఫ్స్ తో కన్ఫర్మేషన్ సహా మొత్తం సీసీ సీసీటీవీ ఫుటేజ్ మొత్తం బయట పెట్టడం జరిగింది, ప్రెస్ ముందు పెట్టడం జరిగింది. సో ఓవరాల్ గా ఈ సిచ్యువేషన్ పాస్టర్ ప్రవీణ్ గారు ఏదైతే ఎంటైర్ సిచ్యువేషన్ చూసిన తర్వాత యాక్చువల్ గా మీకు ఏమనిపించింది సార్?
పాస్టర్ ప్రవీణ్ గారు నాకు ఎలా తెలుసు అంటే, ఆయన ఒక పాస్టర్గా ఇతర మతాల్లో ఉన్నటువంటి లోపాలని లేదా అపోహల్ని ఎత్తి చూపించి క్రిస్టియన్లో ఉన్నటువంటి క్రిస్టియన్ సమాజంలో ఉన్న యువకుల్ని అట్రాక్ట్ చేస్తూ అనర్గళంగా స్పీచెస్ స్పీచెస్ ఇచ్చేటువంటి వ్యక్తిగా నాకు తెలుసు. అతను మొహమ్మద్ ప్రవక్త మీద కూడా మాట్లాడాడు, అలాగే హిందూ దేవుళ్ళ మీద కూడా మాట్లాడాడు. నేనేం చెప్తానంటే, ఈ మత ఎవరైతే పాస్టర్లు, పేష్మాంలు, ఇమాంలు, లేకపోతే మత హిందూ మత పీఠాధిపతులు వీళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ వాళ్ళ మతాల గురించి, అందులో ఉన్న గొప్పతనం గురించి మాట్లాడుకోవాలి. ఇతర మతాల గురించి ఎత్తి చూపకూడదు.
ఓకే,
ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరి విశ్వాసం వాళ్ళది. వాళ్ళ వాళ్ళ విశ్ ఇతర మతాల వాళ్ళ విశ్వాసం సన్నగిల్లేలాగా మాట్లాడి వివాదాలు చేయకూడదు. ఇది చట్టరీత్యా నేరం. పాస్టర్ ప్రవీణ్ ఆ రకంగా మాట్లాడాడు. ఇస్లాం మీద మాట్లాడాడు, హిందూయిజం మీద మాట్లాడాడు, సిక్కుయిజం మీద కూడా మాట్లాడాడో లేదో నాకు ఆ వీడియోలు తెలియదు.
అవును,
పైగా అతని మరణం ఒక పెద్ద మిస్టరీగా మారిందని చెప్పి, దాంట్లో ప్రభుత్వం హస్తం ఉందని చెప్పి అటు వైసీపీ లేదా కొన్ని క్రిస్టియన్ సంఘాల వాళ్ళు, కేఏ పాలు, హర్ష కుమార్ లాంటి వాళ్ళు, బెర్రీ లింగం లాంటి వాళ్ళు అపోహలు సృష్టించారు.
ఓకే,
Chandrababu naidu గారు ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకొని ఎప్పటికప్పుడు ఐజీ అశోక్ కుమార్ గారి చేత ఆ ఎస్పీలతో దర్యాప్తు చేస్తూ ఆ విషయాన్ని మొత్తం కూడా పోస్ట్ మార్టం చేసిన తర్వాత ఫోరెన్సిక్స్ ల్యాబొరేటరీకి పంపించిన తర్వాత అక్కడ నుండి నివేదిక వచ్చిన తర్వాత ఇవాళ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. పాస్టర్ ప్రవీణ్ మృతి ఆయన ఎండలో బయలుదేరటం, రెండు మూడు చోట్ల పడిపోవటం, విజయవాడలో రెండున్నర గంటలు ఒక పార్కులో స్వేద తీరటం, రెండు మూడు చోట్ల అతను లిక్కర్ బాటిల్ కొనటం, ఒక పెట్రోల్ బంకులో పెట్రోల్ పోయించుకోవటం, ఆ తర్వాత టోల్ గేట్లు దాటిన తర్వాత అదుపు తప్పి పడిపోవటం, ఆ పడిపోయిన సందర్భంలోనే లోపల ఆ ఆల్కహాల్ ఎఫెక్ట్ కానీ ఎండ ఎఫెక్ట్ కానీ ఏదైనా ఉండి అతను ఆ రోడ్డు సైడ్లోకి వెళ్ళిపోయి బండి కింద పడి అతని మీద బండి పడిపోయి ఆ రకంగా అతని ప్రాణాలు వదలటం జరిగింది. దాన్ని మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఆయన ఎత్తుకుని వెళ్ళారు, ఆయన చంపారు, లేదా హైదరాబాద్ నుంచే వేరే డూబుని పెట్టి ఆ బండి మీద తీసుకొచ్చారు, ఇతన్ని చంపేసి వెనక ఒక కారులో తీసుకొచ్చి చివరిలో ఇక్కడ ఆ వ్యక్తి వెళ్ళిపోయిన తర్వాత ఇతన్ని తీసుకొచ్చి ఆ బండి దగ్గర పడేశారు అనేటువంటి ఒక అభూత కల్పనలు చేస్తూ వీడియోలు, రకరకాల వీడియోలు వచ్చినాయి.
ఓకే.
అయితే ప్రభు ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం ఎవరైతే అనుమానాలు వ్యక్తం చేశారో, ఎవరైతే ఆరోపణలు చేశారో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాలను ఇవ్వమని చెప్పి బహిరంగంగా అడగటం జరిగింది. కానీ ఇంతవరకు ఎవరు కూడా ఏ రకమైనటువంటి ఆధారాలు ఇవ్వల. కేవలం ప్రెస్లో మాట్లాడటం, విద్వేషాలు, మతాల మధ్య విద్వేషాలు లేదా ప్రభుత్వం మీద వ్యతిరేకత సృష్టించడం, ఈ ప్రభుత్వమే చేయించిందని చెప్పి మాట్లాడటం, ఇలాంటివి చేశారు, ఇప్పటికే చేస్తున్నారు.
Okay.
దాన్ని పటాపంచలు చేస్తూ ఇవాళ పోలీసు యంత్రాంగం ఐజీ అశోక్ కుమార్ గారు మొత్తం ఫుటేజీలు పూసగుచ్చినట్లు జరిగినటువంటి సంఘటన, ఆయన మద్యం సేవించాడని చెప్పి ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ నుండి వచ్చినటువంటి రిపోర్టు మొత్తం బయట పెట్టాడు. కాబట్టి పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి ఏదైతే ఉన్నదో అది సహజమైనటువంటి మృతి. అతను ఎండలో మద్యం సేవిస్తూ పడుతూ లేస్తూ బుల్లెట్ మీద నుంచి అతను డెస్టినేషన్కి చేరుకోకుండానే ప్రాణాలు వదిలాడు.
అవును.
జనరల్గా ఎవరు కూడా కొంచెం పాపులారిటీ ఉన్న వాళ్ళు, కొంచెం మెదడు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఎండలో బుల్లెట్ మీద జర్నీ చేయరు, నాలుగు వందల కిలోమీటర్ల జర్నీ ఎవరు చేయరు.
అవును.
ఇతను చేశాడు, అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. ఇతని ప్రవర్తన మీద పూర్తిగా విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళ తమ్ముడు కానీ వాళ్ళ భార్య కానీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఎంక్వైరీ పట్ల సాటిస్ఫాక్షన్ వ్యక్తం చేశారు. దీన్ని ఇంతటితో ఆపమని కూడా వాళ్ళు బహిరంగ ప్రకటన చేశారు.
అవును.
అయినప్పటికీ కొంతమంది దీంట్లో తమ వ్యక్తిగత ప్రయోజనాలు, తాము పాపులారిటీ కావాలని, ఆ క్రిస్టియన్ సమాజంలో తాము నాయకులుగా నిలబడాలని చెప్పేసి కొంతమంది ప్రయత్నాలు చేశారు. చివరి ఆఖరికి ఎటువంటి ఆధారాలు సమర్పించకుండా చేతులు ఎత్తేశారు.
ఓకే.
ప్రభుత్వం ఇవాళ ఆయన మరణం పట్ల, ఆయన మృతి పట్ల సమగ్రమైనటువంటి నివేదిక ఇవ్వటం చాలా మంచిదైంది. లేకపోతే సమాజంలో ఒక అలజడి, ఒక అశాంతి సృష్టించాలని ఎవరైతే ప్రయత్నం చేశారో ఆ ప్రయత్నానికి పులి స్టాప్ పడింది.
ఓకే.
ఇది Chandrababu naidu గారి ప్రభుత్వం నిబద్ధత అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
ఓకే సార్, కానీ ఇప్పుడు కూటమి వైపు ఏదైతే పాస్టర్ ప్రవీణ్ గారి పట్ల ఏదైతే ఇవన్నీ అభియోగాలు, నిందలు ఇవన్నీ మోపారో అవి మొత్తం ఫాల్స్ ఎలిగేషన్ అని ఈ మొత్తం దీంతో ప్రూవ్ అయినట్టేనా, లేకపోతే ఇంకేమైనా ఇప్పటికి ఇంకేమైనా ఆరోపణలు మీ పైన వస్తున్నాయంటారా?
ఏమంటే రాజమండ్రిలో ఉన్నటువంటి హర్షకుమారు ఆయన చరిత్ర మొదటి నుంచి అందరికీ తెలుసు. ఆయన వివాదాస్పదమైన అంశాల్లో తలదూరుస్తాడు, చివరికి చేతులు ఎత్తేస్తాడు. కే పాలు దేశ ప్రపంచంలో ఉన్న నాయకులందరూ నా శిష్యులే అంటాడు. అతను వచ్చి ఏం మాట్లాడతాడో ఏం చెప్తాడో ఎవరికీ తెలియదు.
అవును.
ఒక్కొక్కసారి ప్రెస్ మీట్లో అతను తన్నులు తిన్న సందర్భాలు కూడా నేను చూశా. అతను అతను ఏమైనా మెంటలా లేకపోతే మామూలు మనిషి అర్థం కాదు. మాట్లాడేదంతా కూడా సవ్యంగానే ఉంటుంది. కానీ ప్రతి వాళ్ళని దూషించడం, ప్రతి వాళ్ళని తిట్టడం, వాళ్ళందరూ నా స్నేహ నా శిష్యులు అని చెప్పి మాట్లాడటం జనం నవ్వుకుంటారు. అతను ఒక కామెడీ పీస్ కింద చూస్తారు అతన్ని.
ఓకే.
వచ్చేస్తాడు, ప్రతి దాంట్లో చేరిపోతాడు. కాబట్టి అది పెద్ద ఆయన పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇంతవరకు ఎవరు కూడా ఇదిగో ఆధారాలను చూపించిన వాళ్ళు లేరు. అపోహలు సృష్టించడానికి ప్రయత్నం చేసిన వాళ్ళే ఉన్నారు కానీ ఇదిగో మా దగ్గర ఆధారాలను చెప్పి చూపించిన వాళ్ళు లేరు. భవిష్యత్తులో అయినా చూపించవచ్చు,
ఓకే.
భవిష్యత్తులో అయినా చూపించవచ్చు, అదేమి పెద్ద సమస్య కాదు.
ఓకే.
కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు సంయమనం పాటించాలా.
ఓకే.
ఎవ ఈయనే కాదు, ప్రవీణే కా ప్రవీణ లాగా వేరెవరు కూడా తమ మతం గురించి చెప్పుకోండి, తమ బైబిల్ గురించి చెప్పుకోండి, అలా ప్రజల్ని అట్రాక్ట్ చేసుకోండి. అంతేగాని ఇస్లాం మీద, హిందూ మతం మీద విమర్శలు చేస్తూ వాళ్ళని అవహేళన చేస్తూ మాట్లాడటం ఎవరే ఇంక ఇంక నుంచి ఎవరు చేయకండి. అది అలాంటి సమాజంలో అశాంతిని రేకిస్తుంది. ప్రవీణ్ బ్రతుకుండగా ఆ పని చేశాడని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
Okay okay so thank you sir, icon politics వచ్చినందుకు.